మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. గ్రామ వార్డు సచివాలయాలలో పనిచేసే సిబ్బందిని రేషనలైజేషన్ ద్వారా బదిలీ చేసే ప్రక్రియను నిలిపివేయాలని కోరుతూ మండల సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఎంపీడీఓ ఎన్ భార్గవికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా సీతారాంపురం మండలంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్నామని, గ్రామస్థాయిలో PanchayatRaj, గ్రామీణ నీటి సరఫరా, సర్వశిక్ష అభియాన్, గృహ నిర్మాణ సంస్థ ఇంజనీరింగ్ పనులను క్షేత్రస్థాయిలో నిర్వహిస్తూ వీటితో పాటు ప్రభుత్వం ఇస్తున్న పలు సర్వేలు, బిఎల్ఓ డ్యూటీలు ఏకకాలంలో నిర్వహిస్తున్నామని, అయితే గత ఆరు సంవత్సరాల సర్వీస్ కాలం ముగిసినందున ప్రస్తుత ప్రభుత్వం తమకు ఎటువంటి ప్రమోషన్లు కల్పించడం లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన రేషనలైజేషన్లో భాగంగా రెండు లేదా మూడు సచివాలయాలు కలిపి ఒక క్లస్టర్గా చేసినందువల్ల క్షేత్రస్థాయిలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ల పనులు చేసే తమపై ఒత్తిడి తీవ్రంగా పెరుగుతుందని, అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ల సంఖ్య తగ్గుతుందని వాపోయారు. రేషనలైజేషన్ ద్వారా రెండు మూడు సచివాలయాల్లోని సిబ్బంది చేయాల్సిన పనులు ఒక సచివాలయ సిబ్బంది మాత్రమే చేయాల్సి ఉంటుందని, వారిపై వంద శాతం పనిభారం పడుతుందని, ఇది ఆర్టికల్ పద్నాలుగు పూర్తి విరుద్ధమని తెలిపారు. రేషనలైజేషన్లో భాగంగా సచివాలయాల్లో చూపిన ఖాళీలను ఏ విధంగా భర్తీ చేస్తారో ప్రభుత్వం తెలపాలన్నారు. డిఎస్సి ద్వారా నియామకం అయిన వేరే ఉద్యోగులెవరికీ లేని సొంత మండలంలో పనిచేయకూడదు అనే నిబంధన సచివాలయ ఉద్యోగులకు మాత్రమే అమలు చేయడం దారుణమన్నారు. కావున గ్రామస్థాయిలో అయోమయ స్థితిలో ఉన్న సచివాలయ సిబ్బంది విషయాలను అధికారులు ఉన్నత స్థాయి అధికారులకు సిఫారసు చేయాలని కోరుతున్నామన్నారు. సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ బదిలీలపై తీసుకున్న నిర్ణయాలను ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్ణయాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ప్రతిరోజు వివిధ రూపాలలో నిరసన వ్యక్తం చేస్తామని తెలిపారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.